మాజీ ఎంపీ, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక కంబాల చెరువు వద్ద వైసీపీ నాయకులు దూలం ప్రసాద్, శాండీ, అరుణ్ కుమార్, మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పేద మహిళలకు చీరలు పంచిపెట్టి 700 మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి బీసీజేఏసీ రాష్ట్ర చైర్మన్, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తండ్రి మార్గాని నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ స్థానిక 5వ డివిజన్ కంబాలపేటలో మార్గాని భరత్ జన్మదినోత్సవ వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు. స్థానికులు భరత్రామ్ కంబాల చెరువు పార్కుని అందంగా తీర్చిదిద్దిన విధానాన్ని కల్లారా చూశారని తెలిపారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు భరత్రామ్ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయటం అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు.
ఈరోజు చిరంజీవి భరతరామ్ ఎక్స్ పార్లమెంట్ సభ్యుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి భరతరామ్ యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ 5వ వార్డులో అత్యంత వైభవంగా వేడుకగా చీరల పంపిణీ, అలాగే కేక్ కటింగు మరియు 700 మంది సుమారు భోజనం కూడా ఏర్పాటు చేయడం నిజంగా చాలా ఆనందదాయకం. ఇది భరతరామ్ యొక్క కృషికి నిదర్శనమని ఈ కార్యకర్తలందరూ భావిస్తున్నారు. అట్లాగే ఈ కార్యకర్తలు పక్కనే ఉన్న కంబాల చెరువు పార్కు అభివృద్ధిని కూడా ఈ 5వ వార్డు ప్రజలు ప్రత్యక్షంగా చూశారు. మరి నాడు మన దూలం ప్రసాద్ కానీ, అరుణ్ కుమార్ కానీ, మనోజ్ కుమార్ కానీ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వర్తించడం నిజంగా మా కుటుంబానికి అదృష్టం.